రాత్రి 12ంటికి శ్మశానంలో హనుమాన్ చాలీసా 100 సార్లు జపిస్తే ఏం జరుగుతుంది? ఒకసారి ఒక వ్యక్తి ఏదైనా చేసి ప్రత్యేకంగా హనుమంతుడిని చూడాలి అని చెప్పేసి అనుకున్నాడంట. చాలా ప్రయత్నాలు చేశాడు. అలానే ఒక అఘోరిని కలిశాడు. ఆ అఘోరి ఇలా చెప్పారంట, ఈ పద్ధతి చాలా ప్రమాదకరం, కేవలం ధైర్యవంతులు మాత్రమే చేయొచ్చు అని చెప్పేసి. ఆ అఘోరి ఏం చెప్పారనంటే, అర్ధరాత్రి శ్మశానంలో 100 సార్లు హనుమాన్ చాలీసా జపించు అని చెప్పి. అతడు రాత్రి 12 గంటలకి శ్మశానానికి వెళ్ళి జపం ప్రారంభించాడు. కొద్దిసేపటికి కథల్లో చెప్పినట్లుగానే కొన్ని చీకటి ఆకృతులు అతని చుట్టూ వైబ్రేట్ అవ్వడం మొదలుపెట్టాయి.
बाल समय नर भक्ष लियो तब तीनों लोक भयो अंधियारो।
అతడు ఆ జపాన్ని 1 100 సార్లు కంప్లీట్ చేయగానే ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన వెలుగు కనిపించిందంట.
आदि।
ఆ వెలుగు ఆకారమే హనుమంతుడి రూపంలా కనిపించింది అని అంటారు. ఇది నిజంగా జరిగిందా? కేవలం పురాణ కథనేనా? కామెంట్ చేయండి. Thank you.